హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పబోయే స్టోరీ థర్టీ ఫైవ్ ఇయర్స్ క్రితం జరిగిన స్టోరీ అండి. ఇది బాగా తెలిసిన వాళ్ళకి జరిగింది. నేను అందుకని ఈ పేర్లు ఎవరి చెప్పట్లేదు. ఒక నలుగురు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అండి. చదువు కంప్లీట్ అయ్యి ఒక హౌస్ని రెంట్కి తీసుకొని అందులో ట్యూషన్స్ చెప్పడం మొదలుపెట్టారు. చాలా బాగా క్లిక్ అయిందండి. ఒక్కొక్కరు రెండు రెండు సబ్జెక్టులు అట్లా తీసుకునేసి పిల్లల్ని చాలా కేర్గా చాలా బాగా చూసేవాళ్ళు. మ్యాథ్స్ సార్ది ట్యూషన్ చెప్పే హౌస్ దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి ఒక కిలోమీటర్ దూరం ఉంటుందండి. ఆ కిలోమీటర్ దూరము మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డు చుట్టూ చాలా తక్కువ షాపులు ఉంటాయి అక్కడక్కడ. ఇప్పుడు బాగా క్లిక్ అయ్యి ఉంది కానీ అంటే అదంతా ఒక చిన్న టౌన్ మాదిరిగా తయారయ్యి ఉంది. కానీ ఇంతకుముందు షాప్స్ ఏమీ ఉండేటివి కాదు, మొత్తం చెట్లేనండి. అయితే ఒక కిలోమీటర్ దూరం పోవాలి వాళ్ళ ఇంటికి సైకిల్ దొక్కుంటా. ఆయనకి ఒక సైకిల్ ఉండేదండి. ఆ సైకిల్కి లైట్లు ప్లస్ అద్దాలు కూడా ఉండేటి. మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదు. అప్పట్లో పాతకాలం సైకిళ్ళకి పక్కన మిర్రర్స్ కూడా ఉండేటివండి. ప్లస్ వచ్చేసి లైట్ కూడా వెలిగేది సైకిల్కి. ఆ లైట్ వెలుతురులోనే ఇతను పోయేవాడు. నైన్ థర్టీ టెన్కి అట్లా పోయేవాడండి ఇంటికి. అంటే ట్యూషన్స్ ఎయిట్ థర్టీ కల్లా అయిపోతాయండి. వీళ్ళందరూ కూర్చొని కొంచెంసేపు కబుర్లు ఆడుకొని నైన్కి అట్లా ఇంటికి వెళ్ళేవాడు రోజు రెగ్యులర్గా. నైన్ థర్టీ టెన్కి అట్లా వెళ్ళేవాడు. అయితే ఒకరోజు ఏమైందంటే సార్ అంట ఇంటికి బయలుదేరాడంటండి. ఆ రోజు నైన్ థర్టీ అయిందంట ఇంటికి వెళ్ళే టయానికి. అక్కడ వచ్చేసి నైట్ అయితే లారీ వాళ్ళందరూ కొంచెంసేపు ఆపి రెస్ట్ తీసుకుంటారండి. అంటే లారీలోనే పడుకుంటారు కొంచెంసేపు. అయితే ఆ రోజు కూడా అట్లనే ఉండేయంటండి వరుసగా లారీలు. అక్కడ వచ్చేసి కొంతమంది ట్రాన్స్ జనరల్స్ ఉంటారండి, డబ్బులు అడగతా ఉంటారనమాట. ఆ విధంగానే ఆ రోజు కూడా ఉండేరంటండి. సార్ని అడిగి అడిగారంట. సారు ఆపకుండా సైకిల్ని ఇమ్మీడియట్లీగా పోనిచ్చేసాడంటండి. కొంచెం దూరం పోయిన తర్వాత ఒక అమ్మాయి బాగా రెడీ అయి ఉందంటండి. బాగా మేకప్ వేసుకొని అంతా బాగా రెడీ అయి ఉందంట. ఆ అమ్మాయి వచ్చేసి సార్ని లిఫ్ట్ అడిగిందంటండి. సారు ఏం ఆపకుండా, అంటే టైర్డ్ అయిపోయి ఉన్నాడు కదా, మామూలుగా తొక్కుంటా వెళ్ళిపోతూ ఉండాడంట. ఇంకొంచెం దూరం పోయిన తర్వాత మళ్ళీ సేమ్ అదే అమ్మాయి పూలు అవన్నీ పెట్టుకుని యాస్ టీజ్ అంటండి. ఆ అమ్మాయే మళ్ళీ లిఫ్ట్ అడిగిందంట. సార్కి కొంచెం డౌట్ వచ్చిందండి, వెనకాల ఉన్న అమ్మాయి ఇంత తొందరగా నా ముందుకు ఎట్లా వచ్చింది అనేసి. ఆ అమ్మాయి ముందు రాపి, నేను వేరే రూట్లో పోతున్నానమ్మా, ఇట్లా కాదు, ఇటు నేను పోవట్లేదు అని చెప్పేసి అటు చెప్పాడంటండి. దానికి ఆ అమ్మాయి వచ్చేసి అట్లనే సైకిల్ మీద కూర్చునేసిందంటండి. సైకిల్ మీద కూర్చోగానే దిగమ్మా, నేను వేరే రూట్లో వెళ్తున్నాను దిగు అని చెప్పేసి అంటే బలవంతంగా, అంటే ఇతను జస్ట్ ఆపి సమాధానం చెప్తుంటే కూర్చునేసింది వెనకాల. దిగమంటున్నాను కదా దిగు అని చెప్పేసి కసిరాడంటండి. అంటే కొంచెం కోపంగా అన్నాడంట. ఆ అమ్మాయి అసలు దిక్కుండా అట్లనే కూర్చో ఉందంట. ఇట్లా చేయి పట్టుకున్నాడంటండి, అంటే చే లాగడానికి పక్కకి లాగడానికి. పట్టుకోగానే చెయ్యి అసలు జిల్లు మనిపోయిందంటండి. స్కిన్ తగలలేదంట. చెయ్యి అంతా ఒక మాదిరిగా అయిపోయిందంట. పట్టుకోవడానికి రావట్లేదంట. పట్టుకుంటుంటే ఏదో జిల్లు మన తగులుతుందంట. ఒక మాదిరిగా అయిపోయిందంట. ఆ తర్వాత ఏం అర్థం కాలేదంట. ఆ కోపంలోనే ఆ భయము, కోపము, అతనికి టెన్షన్ వచ్చేసింది. టెన్షన్లో కసిరేసాడంట. దిగమంటున్నాను కదా దిగు అని చెప్పేసి కసిరేటప్పటికి ఆ అమ్మాయి దిగేసిందంటండి. సార్ మాత్రానికి సైకిల్ దొక్కుంటా కొంచెం దూరం వరకు లైట్ వెయిట్గానే ఉన్నిందంటండి. చాలా ఫాస్ట్ దొక్కాడంట. కొంచెం దూరం పోగానే ఒక రెండు నిమిషాలకే వెయిట్ ఎక్కువైపోయిందంటండి సైకిల్. వెయిట్ ఎక్కువైపోతే వెనకాలకి మళ్ళీ చూస్తే వెనకాల ఎవరూ లేరంట, ఖాళీగా ఉందంట సైకిల్కి. మిర్రర్లోంచి చూడంగానే జుట్టు ఇరబోసుకొని మల్లెపూలన్నీ పెట్టుకొని తల వంచుకొని కూర్చొని ఉందంటండి. ఎంత ఫాస్ట్ దొక్కాడో అతనికే తెలియదు. ఎంతసేపట్లో వచ్చాడో ఇంటి దగ్గరికి, ఇంకా ఆపనే లేదంటండి సైకిల్. చాలా ఫాస్ట్ దొక్కాడంట. ఒకలాంటి చెమట్లంటండి, మొత్తం షర్ట్ అంతా తడిచిపోయి యూరిన్ వచ్చేసాయంట. అంటే సార్కే తెలియలేదనమాట యూరిన్ వచ్చేసేది కూడా, మొత్తం ప్యాంట్ అంతా తడిచిపోయిందంట. గేటు ముందరకొచ్చి పడిపోయాడంటండి. ఇంకా వెనక్కి తిరిగే చూడలేదంటండి భయానికి. ఆ తొక్కడం తొక్కడం ఇంటి దగ్గరికి వచ్చి పడిపోయాడంట. ఆ ఏరియాలో ఎక్కువగా యాక్సిడెంట్లు కూడా అవుతుంటాయంటండి. మా పెద్దవాళ్ళందరూ చెప్తారంట, పొద్దుపోయి ఆ ఏరియాలో పోకూడదు అనేసి. సార్ ఎప్పుడు నమ్మేవాడు కాదు. ఇంకంతేనండి, సైకిల్ తొక్కడం వచ్చి వాళ్ళ గేటు ముందరకు వచ్చి పడిపోయాడు. వన్ మంత్ వరకు తగ్గలేదండి. హాస్పిటల్ చుట్టూ తిరిగాడు, టెస్టులు చేయించుకున్నారు, అన్నీ అయినాయి, అన్నీ నార్మల్ అనేసి వచ్చాయండి. కానీ సార్ రికవర్ అవ్వడానికి మాత్రానికి వన్ మంత్ పట్టింది. ఇట్లాంటివన్నీ అస్సలు నమ్మడండి సారు. మాకెప్పుడు పాజిటివ్గా ఆలోచించాలా, మంచిగా చెప్పేవాడు అంతా. కానీ ఫస్ట్ టైం ఆయన లైఫ్లో ఇటువంటి ఇది జరిగింది, ఆయన కళ్ళారా చూసింది. వన్ మంత్ తర్వాత ట్యూషన్కి వచ్చాక వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నాడండి. వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్న తర్వాత మాకు తెలిసిందనమాట, ఓకే సార్కి ఇట్లా జరిగింది అని. అసలు సార్కి జ్వరము, తలనొప్పి అట్లాంటివి కూడా ఏమీ రావండి. ఆయన యోగా ఆసనాలు అవన్నీ వేస్తాడు. చాలా అంటే వాకింగ్కి వెళ్ళడం కానీ హెల్త్ మీద చాలా ఇదండి. ఆయనకి వన్ మంత్ ఫీవర్ తగ్గలేదు అంటే మాకందరికీ చాలా షాక్ అనిపించింది. అందరూ కూడా చూడ్డానికి వెళ్ళారు ఏమైంది సార్కి అని చెప్పేసి. ఇటువంటివన్నీ వింటుంటే సరదాగా థ్రిల్లింగ్గా అనిపిస్తాయండి. కానీ అది ఫేస్ చేసిన వాళ్ళకి మాత్రానికే తెలుస్తుంది ఆ ప్రాబ్లం ఏంటి అనేది. నా లైఫ్లో కూడా ఒకటి జరిగిందండి. ఖచ్చితంగా నేను ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అది అంటే అదొక్కటే నాకు జరిగింది, చిన్నదేనండి, ఇంత పెద్దదైతే కాదు. పెద్దవాళ్ళు చెప్తుంటారండి, కొన్ని ఏరియాలలో పొద్దుపోయి పోకూడదు, చీకటి పడిన తర్వాత ప్రయాణాలు చేయకూడదు అనేసి. ఇందుకేనండి ఆ రూట్లో సార్కి జరిగిన మెయిన్ రోడ్లో చాలా యాక్సిడెంట్స్ కూడా జరుగుతుంటాయండి. పెద్దవాళ్ళు చాలామంది చెప్తుంటారు పొద్దుపోయి ఆ రూట్లో పోకూడదు అని. సార్ ఎప్పుడూ నమ్మేవాడు కాదు. ఇట్లాంటివన్నీ మనం పెద్దవాళ్ళు చెప్పింది మన మంచికేనండి. మనం ప్రతిదీ వినాలి, కొట్టిపాడేయకూడదు, అంటే సిల్లీగా తీసుకోకూడదు ఏ విషయాన్ని కూడాను.
మీకు ఇట్లాంటివన్నీ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండే వీడియోస్ ఇంకా అప్లోడ్ చేస్తానండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మర్చిపోతున్నారండి. నాకు ప్రతి ఒక్కరు చాలా పాజిటివ్గా కామెంట్స్ పెడుతున్నారు. చాలా చాలా thanks అండి. నా కోసం టైం కేటాయిస్తున్న మీకు అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.